కూడా చాలా చదువుకొని వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చి ఒక పోలీస్ ఉద్యోగం సాధించిన 2007లో దాదాపు 5,000 రూపాయలు ఉండే అప్పుడు. ఇప్పుడు పోలీస్ గవర్నమెంట్ జాబ్లో 70,000 రూపాయలు వస్తున్నాయి. ఈ అవకాశం my great upliner, my mentor Dhanalakshmi Shankar sir ద్వారా ఈ అవకాశం వచ్చినప్పుడు నేను కూడా పెద్ద బిలీవ్ చేయలేదు. కానీ ఒక 3 నెలలు మీటింగ్లకు అటెండ్ అయిన తర్వాత పూర్తి క్లారిటీ తీసుకొని ఫస్ట్ నాకున్నటువంటి ప్రాబ్లం బ్యాక్ పెయిన్ ఒకటి, గ్యాస్ ప్రాబ్లం ఒకటి ఉన్నది. ఈ రెండింటికి ఫ్లాక్స్ ఆయిల్, వంట నూనె వాడుకున్నా. దాదాపు ఒక 25 రోజులు వాడుకుంటే 350 ఉన్న కొలెస్ట్రాల్ 150 వచ్చింది సార్. నెక్స్ట్ వచ్చేసి తర్వాత నేను వాడుకున్నందుకు 340 రూపాయలు వచ్చింది. Last month highest cheque part time నెలకు ఒక వారం రోజులు, 5 రోజులు, 6 రోజులు చేస్తే పార్ట్ టైమ్గా 60,904 రూపాయలు తీసుకున్నాం. మరి చూడండి, అక్కడ 18 సంవత్సరాలు పనిచేస్తే నాకు 70,000 గవర్నమెంట్ జీతం. కానీ ఇక్కడ జస్ట్ నెలకు ఒక 5 రోజులు, 6 రోజులు పనిచేస్తే నెలకు 60,000 తీసుకుంటున్నా. కాబట్టి అవకాశం మీకు కూడా వచ్చింది కాబట్టి కొంచెం ఒక 2 అవర్స్, ఎందుకంటే మనకు మన గ్రేట్ అప్లైనర్ మన మహాగురుజీ గారి మాటలు ఒక 2 గంటలు వింటే మీరు ఖచ్చితంగా ఇక్కడి నుంచి ఏదో తీసుకెళ్తారు. మేము కూడా ఇంతో అంత తీసుకొని హైదరాబాద్ నుంచి ఈరోజు లీవ్ పెట్టుకొని బలవంతంగా, ఎందుకంటే మాకు లీవ్లు అనేది చాలా తక్కువ ఉంటాయి, అలా నుంచి ఎప్పుడు బయట పడదామని ఒక ఆతృతతో ఉన్నాం. అర్థమైంది కాబట్టి మీకు కూడా అర్థమైతే మీరు కూడా ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. Okay sir, thank you. నా ఫస్ట్ చెక్ 347, హైయెస్ట్ 60,904 రూపాయలు. నా గోల్ డిసెంబర్కి వచ్చేసి 2 లక్షలు తీసుకోవాలి, ఒక కార్ తీసుకోవాలని గోల్ తోటి పనిచేస్తున్నాను. Thank you sir, wish well.